आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ, है। दबा दिया, आगे बोलो।
Babu ready Babu, hot camera action.
అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
ఎంత దూరం వెళ్ళినా ఈ పలుకు దాటిపోలేవు. విమల్, పలుకులలో కేసరి.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఈ పలుకు దాటిపోలేవు. విమల్, పలుకులలో కేసరి.
యామి టైమింగ్ రా సచ్చినాడా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
আর বলো কে আসল পুরুষ?
డాడీ ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇదెక్కడ దారుణమయ్యా బాబు.
ఈ జపాగాళ్ళు నిజంగా, అరే ఎప్పుడు బాగుపడతారా మీరు?
నీ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణ మీద పెడితే బాగుంటుంది అంటున్నాను. I'm telling that.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతువా, సిగ్గుచనం లేదు నీకు. పెరుగు తీసుకొచ్చి వేయడానికే నువ్వు తాడి పెరిగినట్టు పెరుగు. ఏ మనిషిరా నువ్వు? ఎయ్యి కాదు అవతల.